ఇక్కడ కూడా అది సర్లేరా పెద్ద పెద్ద డిగ్రీలు అలోపతి డాక్టర్లకి ఎంతో ఆ రోగం వాళ్ళు అవుతుంది అంటావా అవుతుంది కనుకనే ఇక్కడికి మంది వైద్యానికి వచ్చింది నువ్వు పెట్టకుండా అలా కూర్చో అమ్మయ్యా గుణం ఇస్తే మంచిదే కానీ ఆయన ఫీజు అది పుచ్చుకోకుండా కర్ణాటక సంగీతంలో ఏదో పాడించుకుంటా నాకు సరిగములు కూడా రావి ఎత్తారా అని వాళ్ళకి ఆయన నేర్పించి పాడించుకుంటారు నువ్వు కంగారు పడకు టెంపరేచర్ నార్మల్ వచ్చేసింది రెండు డోసులు వేసుకోమంటావా ఈ పొట్టు కూడా ఒకటి వేసుకోరా అలాగే ఏమయ్యా మీ అన్నయ్యకి ఫీజ్ చెల్లించి టిఫిన్ తింటావా టిఫిన్ తినేసి ఫీజు చెల్లిస్తావా అయినా ఇంట్లో వాళ్ళకి కూడా అవే రూల్స్ అంటే ఎలా మందించారు కదా ఫీజు చెల్లించుకోమంటుంది తొందరగా పాడించి ఫీజు తీసుకోండి పాపం రామయ్యా నీ మహిమా నేనంత నిర్ణిన్య రామయ్యా నేనెంత నిర్ణింతు నయ్యా రామా కొత్తలోబ్బ నాయితే అంత ముందు ఆయన దర్శనం ఖచ్చితంగా అవుతుంది కదా ఆ తర్వాత నా కోరిక చెప్పుకోవచ్చు కదా నమస్కారం అండి కూర్చోండి నమస్కారం ఎలా ఉంది ఇప్పుడు కాఫీ రాగంలో అద్భుతంగా ఉంటుంది సార్ ఈ పాత ఒకసారి అన్నయ్య కూడా చెప్పి ఏమి చందావు అదే సార్ నా కళ్ళలో ఏదో ప్రాబ్లం ఉన్నట్టుంది ఆ ఇప్పుడు మీ కాళ్ళు ఉన్నాయనుకోండి సార్ నాకు చేతులా కనిపిస్తాయి సార్ నీ కాఫీ తాగే అలవాటు ఉంది సార్ వద్దు ముమ్మాటికి వద్దు సిక్స్ ఎయిట్ అని వచ్చింది అది వాడు చూడు కాఫీ రాగం ఓకేనా సార్ వద్దు ముమ్మాటికి వద్దు సిక్స్ ఎయిట్ వాయించు ఇప్పుడు ఎలా ఉంది ఇంతకు ముందే బెటర్ గా ఉండేది సార్ ఓరకంటితో చూస్తే ఒక రకంగా స్ట్రెయిట్ గా చూస్తే ఇంకో రకంగా కనిపిస్తుంది సార్ మరి మీరు తలుచుకుంటే అనుగ్రహించగలరు ఒక్క పాట నేర్పితే నా గొంతు వినిపించగలరు అభిమానం పొందగలను సార్ చూడు వేలు సార్ క్షమించండి సార్ నేను వర్ధమాన గాయకుణ్ణి మీ దగ్గర ప్రాపకం సంపాదించాలని నేను చేస్తున్న ప్రయత్నాల్లో ఇదొకటి అదే సార్ నా చోటు కాగితాన్ని పట్టుకుని ఆలోచిస్తున్నాను ఏం లేదు కాలం ఎంత తొందరగా గిర్రును తిరిగిపోతుందా అనిపిస్తుంది ఇదే నెల ఇదే రోజు ఆ అన్నదమ్ములు ఇద్దరు ఆనాడు అమెరికాకి వెళ్ళడం గుర్తొచ్చింది ఆ రోజు హరిద్వార్లో ఎంతో వినయంగా తలంచుకొని సామాన్యుల్లో ఉన్న అన్నదమ్ములు చూశాను ఈ రోజు సగర్వంగా తలెత్తుకుని తిరగల అసమాన్యుల్ని చూస్తున్నాను అవునయ్యా చాలా మంది గొప్పవాళ్ళు అవుతారు కానీ పాత పరిచయాల్ని మర్చిపోతారు మాత్రం మనల్ని తర్వాత రండి పరిచయం చేస్తాను చూడండి మీరు వచ్చినందుకు ఎంత శోభ వచ్చిందో మా ఇంటికి ఎలా ఉంది మీరయ్య నీ ఉబ్బసం పెద్దయ్య గారు మందిస్తున్నారు కదయ్యా ఆయన ఉండగా భయం భయా చూచునయ్యా కూర్చోండి ముందు మీ దంపతులు ఇద్దరు కూర్చోండి అయ్యారావయ్యా కూర్చు ఏంటయ్యే ప్రతి సంవత్సరం రోజు గుర్తుంచుకుని వచ్చి ఇలా చేస్తుంటే నా కట్టగా ఉంటుంది చెట్టు ఉంటుంది మీరు మాకు చేసిన సహాయానికి జీవితాంతం ఏవిచ్చినా ఇచ్చినా రుణం తీర్చుకోలేదు అవును ఇందులో నేను చేసింది కూర్చుంటే భగవంతుడే ఓ దారి చూపించాడు అదే నీ సంస్కారం మా అన్నగారికి ఎప్పటి నుంచో ఉన్న కోరిక నువ్వు తీర్చలేదన్న బాధ అలాగే ఉండిపోయింది ఈసారి మాత్రం కాదంటానికి వీల్లేదు అదే కదా బాబు నా చేత ఓ పెద్ద షాప్ పెట్టించాలని నాకు పెద్ద ఇల్లు కొనివ్వాలని అది నీకు ఇచ్చే ప్రతిఫలం కాదు వీలయ్య మా తృప్తి కోసం ఈ చేయలేంటికి ఇలా శ్రీకృష్ణ పరమాత్ముడు వస్తున్నాడంటే నేను ఎంత సంతోషపడిపోతున్నానో ఎంత గర్వపడిపోతున్నానో ఈ బంధం ఇలాగే శాశ్వతంగా ఉండేది పెద్దయ్యా ప్రతి సంవత్సరం నువ్వు ఇలా ఇస్తుంటే మేం మాత్రం కాదనకూడదు సాయంత్రం ఫంక్షన్ కి మేము రెడీ ఇక మీదే ఆలస్యం అవును వీరయ్య ఇవాళ సాయంకాలం ప్లాటినం డిస్క్ రిలీజ్ ఫంక్షన్ ఉంది ఇద్దరు తప్పకుండా రావాలి నువ్వు కూడా రెడీ అయితే అందరం కలిసే వెళ్దాం రా ఏంటి అందరి ముందు బతిమాలించుకోవాలా ఏంటే మరి ఏంటి రమ్మంటుంటే నువ్వు మళ్ళీ ఏమైంది తాళం వేసి వస్తాను రావయ్యా శంకరయ్యన్నా తెలుసు బ్రహ్మాండంగా ఉన్నావు వెళ్ళి ప్రఖ్యాత సంగీత దర్శకులు శ్రీరంగం బ్రదర్స్ వరపరిచిన సావిరే చిత్రం ఫంక్షన్ రవీంద్ర భారతిలో ఎంతో వైభవంగా జరిగింది ఈ సందర్భంలోనే వీరికి ఐదోసారి కూడా నేషనల్ అవార్డు ఉత్తమ సంగీత దర్శకులుగా వచ్చిందన్న విషయం తెలియడంతో ఈ కార్యక్రమానికి మరింత శోభ చే అంతేకాదు మా చిత్ర సంగీతానికి వీరిద్దరికి ఉత్తమ సంగీత దర్శకులుగా నేషనల్ అవార్డు ప్రకటించడం పేరు వస్తోంది కాబట్టి ఉన్నాను అవార్డు వచ్చిన ఈ సందర్భంలో శ్రీరంగం సోదరుల్లో చిన్నవారైన రంగా గారు తమ స్పందన తెలియజేస్తూ ప్రేక్షకుల అభిరుచులు మారిపోయాయి వారు కోరుకుంటున్నది పాప్ మ్యూజిక్ ఫాస్ట్ బీట్ మ్యూజిక్ అన్న దాంట్లో కొంత నిజం ఉండొచ్చు కానీ శాస్త్రీయ సంగీతం మీద ఆధారపడిన సంగీతానికి కూడా ఎంతో ఆదరణ ఉందని మీరు నిరూపించారు ఈ ప్లాటినం డిస్కులు గానీ ఈ నేషనల్ అవార్డులు గానీ మీ అభిరుచికి నిదర్శనాలు ఆహా ఎంత బాగా చెప్పారు అంత ముందే వాళ్ళ జై హిందీ పురుగు దిష్టి నా దిష్టి మూడు సార్లు అవార్డు వస్తే హ్యాట్రిక్ అంటారు కదా ఐదు సార్లు వరుసగా వస్తే ఏమంటారు ఏమంటారు వీళ్ళ దుంపల దగ్గర ఐదు సార్లు వేళకే అని ఏడుస్తారు ఇంతమంది కళజోడు తీయండి ఇంతమంది ప్రొడ్యూసర్లు అభిమానులు వచ్చి మిమ్మల్ని పోగొడుతుంటే మీకు ఏమనిపించింది నా తమ్ముడు ఇంత గొప్పవాడ అనిపించింది నిజమేనండి ఇంత కీర్తి ప్రతిష్ట భగవంతుడిచ్చి ఆ ఒక్క లోటు ఎందుకు చేశాడో అర్థం కావడం లేదు నీతో ఈ ఆనందాన్ని పాలుపంచుకోవడానికి నా లేక అతనితో పంచుకోవడానికి ఒక భార్య లేకుండా చేశాడు వదినా ఆ వచ్చే వరుసగా ఐదు సార్లు నేషనల్ అవార్డు రావడం అంటే అంత ఆశామనిషి కాదు ఉమ్ ఇప్పటికైనా ఒప్పుకుంటావా మా అన్న ఎంత గొప్పవాడో అలాంటి గొప్ప వ్యక్తిని కట్టుకున్న నువ్వెంత అదృష్టమంతురావు ఏ అదృష్టమో నా మొహం ఏ వదినా మరి చెప్పిన మాట వినని నీలాంటి లాంటి మరీదిన్నప్పుడు అరే నువ్వు చెప్పింది ఎప్పుడు నేను వినందు ఎప్పుడు ప్రతిసారీనో నువ్వు త్వరగా పెళ్లి చేసుకుని నాకు చెల్లాయిని తీసుకురావయ్యా అంటే నా మాట ఏమైనా కాసర చేశావా ఓ అదా వదిన ఏ ఒడిదుడుకులు లేకుండా జీవితం హాయిగా గడిచిపోతుంది నాకు నా పిల్లలకి నువ్వు అన్నయ్య దేవుళ్ళు లాగా కాపుకొస్తున్నారు ఇంతకంటే నాకు ఇంకేం కావాలి మేం దేవుళ్ళు దేవుళ్ళు అని విని విని ఇద్దరం రాతి విగ్రహాలై ఉలుకు పలుకు లేకుండా అయిపోయాం ఇదిగో నీకు ఆరోసారి కూడా నేషనల్ అవార్డు రావాలి అంటే ఈ ఇంట్లో నా తోడి కోడలు అడుగు పెట్టాలి గంట మోగింది ఎవరు పెట్టారు నేను చెప్పలా భగవంతుడు నా కోరిక విన్నాడు మహాలక్ష్మిలా ఉంది

మా వివి ఛానల్ వాళ్ళండి సన్మాన కార్యక్రమం కవర్ క్యాసెట్ మీకు అందజేయమన్నారండి మా రంగకి ఇవ్వమ్మా ఇదిగో రంగం ఈ క్యాసెట్ తీసుకోయా నమస్కారం అండి ఇది రవీంద్ర భారత్ అండి వస్తానండి లేదండి నా కోసం మా ఇంట్లో అందరూ కాసు కూర్చుంటారండి శ్రీరంగం వారి మీద ఒక గంట ప్రోగ్రామ్ చేయాలని మా ఛానల్ వాళ్ళందరూ అనుకుంటున్నారండి దాన్ని నాకే అప్పగిస్తారు అప్పుడు సార్లు కలవాల్సి వస్తుంది కదండి కలవడం కాదు ఏకంగా మా ఇంట్లోనే ఉండిపోవాలంతే అలాగేనండి వస్తానండి అలాగే అలాగే సురేఖ శీఘ్రమే కళ్యాణ ప్రాప్తి వస్తాండి అమ్మాయి వెళ్ళిపోయిండి ఇవాడ చాలా శుభదినండి మీకు గవర్నమెంట్ అవార్డు రావడం నాకేమో ఆ దేవుడు మహాలక్ష్మి లాంటి అమ్మాయిని అవార్డుగా పంపడం नाम चिन, चिन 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 बाबा चिन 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 रात चांदनी में और तू अनन्या अनंत यश चिंतायंतों माँ सुहाना हाय ग्रैंडपा ओ चलो माँ तीरंगों मारी टीचरा यस ग्रैंडपा ये क्या बिल्ले नो ग्रैंडपा मारी न्यू चेकनटे बटु सारी बिग बट्टू प्यूर भाषा गुड बिहेवियर

గోవింద ఏడుకొండవాడ వెంకట్రామల గోవింద అబ్బో హా కట్టేట్రా ఏమైనా యాక్సిడెంటా కాదు ఇన్సిడెంట్ ఏం జరిగిందిరా నా క్లయింట్ నన్ను కొట్టాడు కొట్టాడున్నా నీ క్లయింట్ నిన్ను కొట్టాడు ఏ విట్రా కేస ఆర్గుమెంట్ వచ్చేసరికి నా క్లయింట్ ప్రచర్య దెవర కాదు ఈ ఇంటికి వడ్డీ లేకుండా ఐదు లక్షల రూపాయలు అప్పిచ్చారు రంగనేశ్వరారు ఆ మహా ఆయన్ని చూసేసరికి నాలో కృతజ్ఞతా భావం ఉప్పొంగే నన్ను నేను మర్చిపోయి ఆయనకు అనుకూలంగా వాదించాను దాంతో ఆయన గెలిచాడు నా క్లయింట్ ఓడిపోయాడు అయినా నా క్లయింట్ నవ్వాడు అనుకున్నాడు పక్కకు రమ్మన్నాడు మిగతా ఫీజు ఇస్తాడేమో అనుకున్నాడు స్తంభం చాటుకు తీసుకెళ్లాడు బ్లాక్ మనీ కదా చాటుకు ఇస్తాడేమో అనుకున్నాడు ఇచ్చాడా అసలు ఈ ఎడంకర్ నద్దం పగిలిపోవడంతో కట్టి కనపట్లే గానీ బెండకాయ బాగా కనిపిస్తోంది ఇది ఆ సిక్ కాదమ్మా సిక్కు ఏమిట్రా అయిన పనులు కాని పనులు మనమే చేసుకుంటుంటే అమ్మాయికే కాదు పని వాళ్ళ ముందు కూడా లోకమైపోతా అంతే మరి పంట వరపు పనివాళ్ళ చేతి అంటే మడి ఆచారం చదువుతాం అంతేగాని పెళ్ళాన్ని అదుపులో పెట్టుకొని ఇంటి పట్టు ఉండేట్టు చేసుకోలేవు నాన్న దానికి మాత్రం వంద చేతులు ఉన్నాయా ఓ పక్కన బిజినెస్ ఇంకో పక్కన ఇల్లు చూసుకోవడం ఏమిటో ఓ మంగళ షాప్ పెట్టుకోవడం కూడా బిజినెస్ మంగళ షాప్ కాదు నాన్న బ్యూటీ పార్లర్ రే మరుగుదోటిని ఇంగ్లీష్ లో టాయిలెట్ అన్నా అది అదే నాన్న ఈ మాట మీ కోడలు విందంటే మన ఇద్దరి మీద పరువు నష్టం దావా వేస్తుంది భిన్నా భిన్నా ఇంకోసారి ఇలా బాగితే ఇద్దరిని బయటికి పంపించేస్తాను టేక్ కేర్ సారీ మేడం ఇట్స్ ఓకే గో ఇక్కడ కొంచెం ఎక్స్ట్రా గ్రోత్ ఉంది చూడు ఇట్స్ ఓవర్ ఎస్ మేడం మేడం ఇప్పుడు ఎలా ఉన్నాను ఇప్పుడు మీకు థర్టీ ఫోర్ ఇయర్స్ ఉంటే ఎవ్వరూ నమ్మరు జస్ట్ ట్వంటీ ట్వంటీ టూ లా అనిపిస్తున్నారు ఇంకొక రెండేళ్ళు తగ్గించు పుణ్యం కట్టుకోండి ఇంకా రెండేళ్ళు తగ్గిస్తే చిన్నపిల్లైపోయి మళ్ళీ పెళ్లి చేసుకోవాలనిపిస్తుందేమో తప్పే ఉందండి ఒక్కళ్ళతోనే ఎన్నాళ్ళని

మన పెళ్లి రోజు తెలుసు కానీ ఎలాపో తలక కట్టుకట్టుకుని ఎన్నో ఊహించుకొని వచ్చాను నేను తెచ్చిన కొత్త బట్టలు కట్టుకొని వేసుకొని పడుకోండి కృతజ్ఞతలు పొంగి కోర్టులో ఫెయిల్ కుంటి సాకు చెప్పి ఇంట్లో ఫెయిల్ అయ్యాను ఏమిటోదిరా నువ్వెవరి గురించి అంత సీరియస్ గా ఆలోచిస్తున్నావు ఎవరి గురించి కాదు రేపు చేయబోయే డ్యూయట్ గురించి ఆలోచిస్తున్నాను డ్యూయట్ అయితే అంత ఆలోచన అనవసరం ఆయన నువ్వు నా చెల్లి సురేఖ కలిసి పాడుతున్నట్టు ఊహించుకో బ్రహ్మాండమైన హిట్ పాట వస్తుంది ఏమిటోదిరా చూసి చూడగానే చుట్టరికాయలు కలిపేయడమేనా నువ్వు తలుచుకోవాలే గాని అలా జరిగి తీరుతుందయ్యా ముమ్మాటికి జరిగి తీరాలి పిచ్చి వదినమ్మా